ఎందుకు ఎంచుకున్నాను అది జరిగింది నాడు ఇంత గొప్పగా దానికి చంద్రబాబు నాయుడు మరి రావటం అనేది మా ఇద్దరికి వైరం ఉంది అది ఇది అని చెప్తూ ఉంటారు వైరాలో ఉన్నమాట వాస్తవమే కానీ ఎప్పుడు ఎప్పుడూ ఒకే రకంగా ఉండకూడదు కదా ముందుకు వెళ్తూ ఉండాలి అవన్నీ మర్చిపోవాలి భవిష్యత్తు అనేటటువంటిది ఆశాజనకంగా ఉండాలి అనేటటువంటిది నాకేం కోరికలు ఏమన్నా స్వామి మళ్ళీ నేను వదిలేశాను నేను హ్యాపీగా ఉన్నాను నా చెప్పాడు కదా భర్త చెప్పాడు కదా చాలా జాలీగా ఉంటాడు డాక్టర్ గారు మేమంతా కూడా అట్లా ఉండాలని చెప్పి ముందే భర్త భర్త చెప్పాడు భరత్ అబ్జర్వ్ చేసినందుకు ఐఎమ్ వెరీ హ్యాపీగా ల్యాక్స్ మీద ఐఎమ్ రియల్లీ హ్యాపీ నాకేమి అటువంటి కోరికలు ఏమీ లేవు కోరికలు ఏమన్నా ఉంటే నా పిల్లలతోటి నా కుటుంబంతో క్షేమంగా పది మంది స్నేహితులతోటి క్షేమంగా ఇలా పుస్తకాలు రాసుకుంటే రాయగలిగితే రాసుకుంటూ ఆనందంగా ఉండాలి అది కూడా జీవితమే దాన్ని కూడా ఆస్వాదించాలి జీవితం అంటే ఎప్పుడు గందరగోళము ఏదో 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 అను పరిగెత్తటం కాదు ఒకటే ఉంటుంది జీవితం నా దేశం యాభై సంవత్సరాల తర్వాత చూద్దాము ముందు ఈ ఒక్క జీవితాన్ని ఆస్వాదించడం అనేటటువంటిది కావాలి